ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చినాక, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక, ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది పేదలకు ఒక వరంలాగా మారింది. ఏదైతే అనారోగ్యంతో మరి ఇబ్బందులు పడుతూ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నటువంటి ప్రజలకి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వాళ్ళకి సహాయం చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ 9 నెలల్లో దాదాపు 7-8 కోట్ల రూపాయలు ఇప్పటికి సెంట్రల్ నియోజకవర్గంలోని పేద, బడుగు, బలహీన వర్గాలకి చెక్కులు తీసుకొచ్చి ఇక్కడే మా ఆఫీస్లోనే వాళ్ళకి ఇవ్వటం జరిగింది. వాళ్ళందరికీ కూడా చెక్కులు ఇచ్చాం, సంతోషంగా ఉన్నారు వాళ్ళందరూ. అన్ని రకాలుగా ఈ ఎమ్మెల్యే కార్యాలయం నిరంతరం ప్రజల సమస్యలకి పరిష్కార వేదికగా నిత్యం కూడా పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ అవకాశం మా అందరికీ లభించడం కూడా మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉంటూ వీళ్ళు ఇచ్చిన సమస్యలను ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి వచ్చినట్టు సహాయాన్ని మళ్ళా వీళ్ళకి ఎక్కడా కూడా అవినీతి అనేది లేదంటే మిస్యూజ్ అనేది లేకుండా తీసుకొచ్చి ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. 9 నెలల్లో గతంలో కూడా నేను శాసనసభ్యుడిగా 2014, 2019 కాలంలో 30 కోట్ల రూపాయలు ఆ రోజు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ప్రజలకి సేవలు అందించాం. మళ్ళా ఈరోజు నేను నిరంతరం ప్రతిరోజు కూడా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి చెక్కులు తీసుకొస్తున్నాం, ప్రజలకు ఇస్తున్నాం. ఖచ్చితంగా ఈ సేవని కొనసాగిస్తాం.
33వ డివిజన్, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని 33వ డివిజన్ సత్యనాపురంలో సీఎం రిలీఫ్ ఫండ్కు అప్లై చేసుకున్న బొమ్మి అరుణ గారు, అలాగే తుమ్మల ప్రసాద్ గారికి ఈరోజు సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వర గారు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో సీఎం రిలీఫ్ ఫండ్ అంటేనే మర్చిపోయిన ప్రభుత్వం నుంచి వచ్చిన 9 నెలల్లోనే ప్రజలకు అందుబాటులో ఉంటూ నిరంతరం వారి ఆర్థిక స్థితిగతులను, వారి బాధలను తెలుసుకుంటూ వారికి ఏ విధంగా చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి ఒక అన్నగా నందమూరి తారక రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ ద్వారా, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా, అలాగే సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రజా నాయకుడు శ్రీ బోండా ఉమామహేశ్వర ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేసుకోవడం జరిగింది. వారికి ఈరోజు బోండా ఉమామహేశ్వర చేతుల మీదుగా చెక్కులు అందించాము. ఇది ఇచ్చినందుకు ఉమామహేశ్వరరావు గారికి, సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉమా గారికి, ఎమ్మెల్యే ఉమా గారికి మా ధన్యవాదాలు చెక్కిచ్చాం.